సూర్యాపేట జిల్లా తుంగతుర్తిలో ఎమ్మెల్యే సామేలు పర్యటించారు. ఈ సందర్భంగా పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేశారు. తెలంగాణలో ఏ ఎన్నికలు జరిగినా కాంగ్రెస్ గెలుస్తుందని ఎమ్మెల్యే ధీమా వ్యక్తం చేశారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక తీర్పు బీఆర్ఎస్ కు చెంపపెట్టు అని విమర్శించారు. లబ్ధిదారులకు సంక్షేమ పథకాలు అందించడమే సీఎం రేవంత్ రెడ్డి లక్ష్యమని ఆయన స్పష్టం చేశారు. అభివృద్ధిని జీర్ణించుకోలేక బీఆర్ఎస్ తప్పుదోవ పట్టిస్తుందని ఆయన విమర్శించారు.
గెలిచిన పాము తీసుకుని ముఖ్యమంత్రి దగ్గరకు వచ్చిండ్రు. ఎవరు? మన నవీన్ యాదవ్. వీళ్ళు పోయి మూలపోయినారు, ఛాలెంజ్ చేసిండు, రెఫరెండం అండు. ఎవరు? కేటీఆర్. నీ రెఫరెండం బాయ్, నీ రెప్పలాడబాయ్, అంత ఉత కథ. ఆ పని అయిపోయింది, శలా చెదరైపోయినరు. జర జూబిలీస్కి వెళ్తే ఏదైనా ఆశ ఉండే అని ఉండే, ఆశ లేదు పాశ లేదు, అంత అయిపోయింది. కనుక మలుచుకొని కూర్చోవాల్సిందే. కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన్ని నిలబడ్డ పార్టీ, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో సాగుతున్న మాత్రమైన ప్రజాపాలన సాగుతున్న పార్టీ ఇది. అందుకోసమనే నీ కేటీఆర్ కాదు, కేటీఆర్ జేజమ్మ వచ్చినా కూడా ఈ కాంగ్రెస్ ఏం చేయలేరు. అలా పార్టీ కూడా ఉండదు. ఎప్పుడైతే టీ తీసేసి బీ పెట్టుకున్నారో వాళ్ళ బొందాలు తూకుర్రా. తెలంగాణ రాష్ట్ర సమితి అంటే దానికి కొంత విలువ ఉండే, కానీ నువ్వు భారత రాష్ట్ర సమితి, భారత దేశమే భారతమే, భారత అంటే భారతదేశం, విశాలమైన దేశం, రాష్ట్ర సమితి ఏంది అది? అందుకోసమనే పాపం కేటీఆర్ కూడా కేసీఆర్ కూడా చిరకాకుండా అయిండు. ఈ కేటీఆర్ ను ఎవరు నమ్మేటట్టు లేడు, ఆయన లీడర్ గా ఎవరు గుర్తిస్తలేడు. విన్నావా? హరీష్ రావు హరీష్ రావు కూడా ఈ కేటీఆర్ ఆడొస్తారు, ఆయన పైన ఆయన చేసుకుంటుండు. కవిత మొత్తం కారు బల్పం కట్టుకొని తిరుగుతూ ఇంట్లో వీళ్ళు ఇంట్లో మీద మనబోయే నన్ను ఎలాగొచ్చారని. నేను ఇంకా ఉండదు పార్టీ, అది పార్టీ లేదు, పాట లేదు, ఏం లేదు.